ముందుగా నిన్న జరిగిన hari hara veeramallu సినిమా సక్సెస్ మీట్లో ఈ సినిమా దర్శకుడు jyothi krishna గారు ఏం మాట్లాడారో ఆయన మాటలోనే కాస్త చెప్పుకుందాం. Hari Hara Veeramallu cinema benefit show అయిపోయిన వెంటనే నాకు కొంతమంది ఫోన్ చేశారు. దీనికి సెకండ్ పార్ట్ ఎప్పుడు వస్తుంది, ఆగలేకపోతున్నాం, త్వరగా పూర్తి చేసి రిలీజ్ చేయండి అని నన్ను అడుగుతున్నారు. ఈ సినిమా సూపర్ హిట్ అవటం నాకు ఎంతో సంతోషంగా అనిపించింది. నువ్వు ఈ సినిమాను పూర్తి చేసిన తర్వాతే ఇంటికి రా అంటూ మా అమ్మ నన్ను ఇంట్లోంచి వెళ్ళగొట్టినంత పని చేసింది. ఈ సినిమాను స్టార్ట్ చేసేటప్పుడు నా భార్య గర్భవతి. ఆ టైంలో భర్త తన పక్కనే ఉండాలని ఏ భార్య అయినా కోరుకుంటుంది. కానీ నేను నా భార్యను మహా అయితే 2-3 సార్లు కలిసేందుకు వెళ్ళానంతే. నా భార్యకు ఈ సందర్భంగా thanks చెప్తున్నాను అంటూ hari hara veeramallu సినిమా దర్శకుడు jyothi krishna గారు చెప్పుకొచ్చారు. ఆయన ఫ్యామిలీ విషయాలను పక్కన పెడితే నాకు వాళ్ళు వీళ్ళు ఫోన్లు చేశారంటూ jyothi krishna గారు చెప్తున్న మాటలకు నెట్టింటి రియాక్షన్ మాత్రం వేరుగా ఉంది. ఈ సినిమాకు సెకండ్ పార్ట్ను తీయాల్సి వస్తే నువ్వు మాత్రం తీయకయ్యా బాబు అంటూ కొందరు, నీకు ఫోన్లు చేసిన వాళ్ళు బహుశా యాంటీ ఫ్యాన్స్ అయి ఉంటారంటూ ఇంకొందరు, బహుశా వాళ్ళు సెకండ్ హాఫ్ను చూడకుండా ఇంటర్వెల్లోనే బయటకు వెళ్ళిపోయిన వాళ్ళు అయి ఉంటారంటూ ఇంకొందరు నెటిజన్లు ట్వీట్లు చేస్తున్నారు. సోషల్ మీడియాలో ఆయన స్పీచ్ ఏ రకంగా ట్రోల్ అవుతోందన్నది ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. నిజానికి hari hara veeramallu సినిమా ఫస్ట్ హాఫ్ పర్లేదు, బాగానే ఉంటుంది. సెకండ్ హాఫ్ ఇలాగే ఉన్నా లేక ఇంకాస్త బాగున్నా సినిమా హిట్ కావడం ఖాయమని అంతా అనుకున్నారు. కానీ సెకండ్ హాఫ్లో jyothi krishna గారు తీసిన సీన్లు వచ్చిన తర్వాత కథ ఎంతకు ముందుకు సాగకుండా అడవుల్లోనే అటు ఇటు తిరుగుతూ చెక్క గుర్రాలపై హీరో ప్లస్ వాళ్ళ గ్యాంగు పదే పదే చక్కర్లు కొడుతున్న సీన్లు చూసి జనాలు తలపట్టుకున్న పరిస్థితి. నాసిరకం గ్రాఫిక్స్ను చూసి చిన్నప్పుడు ఈటీవీలో వచ్చే పంచతంత్రం ఎపిసోడ్లు గుర్తుకొచ్చిన పరిస్థితి. కొండ చర్యలు విరిగిపడే సీన్ కానివ్వండి, క్లైమాక్స్లో సుడిగుండం ఎపిసోడ్లు కానివ్వండి, అంతా కూడా ఈ సినిమాపై ఉన్న కాసింత మంచి అభిప్రాయాన్ని కూడా పోగొట్టేసిన పరిస్థితి. ఏ సినిమాకైనా సరే ఫస్ట్ హాఫ్ ఎంత బాగున్నా సరే సెకండ్ హాఫ్లో మాత్రం సినిమా తేడా కొడితే నెగిటివ్ టాక్ రావడం ఖాయం. ఫస్ట్ హాఫ్ దరిద్రంగా ఉన్నా తలనొప్పి తెప్పించినా సెకండ్ హాఫ్ సూపర్గా ఉంటే సినిమాకు హిట్ టాక్ వస్తుంది. సెకండ్ హాఫే సినిమా రిజల్ట్ను మార్చేస్తూ ఉంటుంది. క్లైమాక్స్ ఎపిసోడ్ను చూసి ఏ అభిప్రాయంతో ప్రేక్షకుడు బయటకు వస్తాడో అదే టాక్ సినిమాల విషయంలో స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. hari hara veeramallu సినిమా విషయానికి వస్తే ఫస్ట్ హాఫ్ విషయంలో ప్రేక్షకుల నుంచి ఏ కంప్లైంట్లు లేకపోయినా సెకండ్ హాఫ్లో వచ్చే సీన్ల వల్ల ఈ సినిమాపై ఈ రేంజ్లో ట్రోలింగ్స్ వస్తున్నాయి. కొన్ని కొన్ని సీన్లలో pawan kalyan గారితో కాకుండా వేరే వ్యక్తులతో షూటింగ్ చేశారులే, కానీ అలా షూటింగ్ చేసిన సీన్లలో pawan kalyan గారి ఫేస్ను కరెక్ట్గా రీప్లేస్ చేయలేకపోయారు. సెకండ్ హాఫ్లో ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్లో గుడిపై జెండాను పెట్టే సీన్ వచ్చినప్పుడు పవన్ ఫేస్ను సరిగ్గా అతికించలేకపోయారంటూ ఓ క్లిప్పు సోషల్ మీడియాలో బాగా స్ప్రెడ్ అవుతుంది. ఈ ట్రోలింగ్స్ను సీరియస్గా తీసుకున్నారో లేక పాజిటివ్గా తీసుకున్నారో ఏమో కానీ మొత్తానికైతే ఈ సినిమా టీం అయితే నష్ట నివారణ చర్యలను మొదలుపెట్టింది. ఏ సీన్ల విషయంలో అయితే మేజర్గా కంప్లైంట్లు వస్తున్నాయో వాటిలో మెజార్టీ సీన్లను కట్ చేసేందుకు రెడీ అయింది. సెకండ్ హాఫ్లో దాదాపుగా 15 నిమిషాల నిడివిని తగ్గించేందుకు ఏర్పాట్లు చేస్తుంది. రేపో మాపో ఎడిటెడ్ వెర్షనే థియేటర్లలో నేరుగా చూపించబోతున్నారు. ఈ విషయంలో ఈ సినిమా టీంను మెచ్చుకోవాలి. మేము ఇలాగే తీస్తాం, మీరు చూసి చావడానికి కాకుండా జనాల నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్ను గౌరవించి దానికి తగ్గట్టుగా సినిమాలో మార్పులు చేర్పులు చేయడం అనేది మెచ్చుకుని తీరాల్సిన అంశమే.
ఇక ఈ విషయాన్ని పక్కన పెడితే ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత దర్శకుడు jyothi krishna గారి బ్యాక్గ్రౌండ్ గురించి తెలుసుకునేందుకు నెటిజన్లు తెగ ఆసక్తి చూపిస్తున్నారు. గతంలో ఈ దర్శకుడు తీసిన సినిమాలేంటి, వాటి రిజల్ట్ ఏంటంటూ ఆరా తీస్తున్నారు. హరిహర వీరమల్లు సినిమా నిర్మాత ఏఎం రత్నం గారి కుమారుడే ఈ jyothi krishna గారు. తండ్రి సినీ నిర్మాత కావడంతో చిన్నతనం నుంచి సినిమా వాతావరణంలో పెరగడంతో ఆయనకు కూడా సినిమాలంటే ఇంట్రెస్ట్ ఏర్పడింది. 10వ తరగతి చదువుకునే వయసులోనే ఓ సినిమాకు కథను అందించిన చరిత్ర ఆయనది. 10వ తరగతి చదువుకుంటూనే నాట్పొక్కగా అనే ఓ తమిళ సినిమాకు కథను రాశాడు. 1998 సంవత్సరంలో విడుదలైన ఆ సినిమాకు కెఎస్ రవికుమార్ గారు దర్శకత్వం వహించారు. ఆర్ శరత్ కుమార్, విజయ్ కుమార్, సిమ్రాన్, సుజాత లాంటి వాళ్ళు నటించిన ఈ సినిమాకు నిర్మాత ఏఎం రత్నం గారే. పట్టుమని 15 ఏళ్లు కూడా నిండిన ఓ చిన్న పిల్లాడు కథను రాస్తే దాన్ని మెచ్చి సినిమాగా తీయటం అనేది అప్పట్లో ఓ పెద్ద సెన్సేషన్. ఆ తర్వాత 1999 సంవత్సరంలో ఏఎం రత్నం గారే నిర్మాతగా వ్యవహరించిన చిరంజీవి గారి స్నేహం కోసం సినిమాను కథను రాసింది కూడా jyothi krishna గారే. ఆ తర్వాత అదే ఏడాది వచ్చిన రజనీకాంత్ గారి నరసింహ సినిమా కథకు సంబంధించిన డిస్కషన్లో కూడా jyothi krishna గారు కూర్చున్నారు. కొన్ని ఇన్పుట్స్ను ఇచ్చి కథ బాగా వచ్చేందుకు దోహదం కూడా చేశారు. అయితే కథల పరంగా బాగా వర్క్ చేస్తూ వచ్చిన jyothi krishnaకు సినిమాలకు దర్శకత్వం వహించాలన్న కోరిక మాత్రం బలంగా ఉండేది. అందుకే పెద్ద పెద్ద దర్శకుల వద్ద శిష్యరికం చేసి అసిస్టెంట్ డైరెక్టర్గా 2-3 ఏళ్లు పనిచేసి అనుభవాన్ని పెంచుకున్నారు. ఆ తర్వాత నాన్న నేను రెడీ, సినిమా తీసి హిట్టు కొడతాను అంటూ తండ్రికి ధీమాగా చెప్పడంతో తండ్రి ఏఎం రత్నం గారు కూడా నిర్మాతగా మారి డబ్బులు పెట్టేందుకు రెడీ అయ్యారు. సరిగ్గా 2003 సంవత్సరంలో తరుణ్, త్రిష, శ్రియా హీరో హీరోయిన్లుగా నీ మనసు నాకు తెలుసు అనే సినిమా మొదలైంది. ఏఎం రత్నం గారు నిర్మాత అయితే ఆయన కొడుకు jyothi krishna గారే దీనికి కథను స్వయంగా రాసుకున్నారు. దర్శకత్వం కూడా ఆయనే వహించారు. తెలుగు, తమిళ భాషల్లో ఏకకాలంలో ఇద్దరంటే ఇద్దరు ఆర్టిస్టులనే మార్చుకుని మరీ తీసిన సినిమా ఇది. కథ మీద నమ్మకంతో, కొడుకు మీద ఉన్న నమ్మకంతో ఏఎం రత్నం గారే సొంతంగా ఈ సినిమాను డిస్ట్రిబ్యూట్ కూడా చేసుకున్నారు కూడా. 2003 సంవత్సరం డిసెంబర్ 19వ తారీఖున ఈ సినిమా తెలుగులోను తమిళ్లోనూ ఒకే రోజు రిలీజ్ అయితే డిజాస్టర్ టాక్ వచ్చింది. తరుణ్ కెరీర్లోనే వరస్ట్ సినిమా అన్నంతలా టాక్ వచ్చింది. టైటిల్కు సినిమా కథకు సంబంధం లేదని, డబుల్ మీనింగ్ డైలాగులను ఎక్కువగా పెట్టారని, ఫ్యామిలీ ఆడియన్స్కు ఇది ఇబ్బందిగా అనిపించిందంటూ రివ్యూలు కూడా వచ్చాయి. అంతేకాదండి, jyothi krishna గారు ముందుగా ఫిల్మ్ మేకింగ్లో బేసిక్స్ తెలుసుకుని ఆ తర్వాత రెండో సినిమాను తీయమని కూడా కొందరు రివ్యూవర్లు ఉచిత సలహాలు ఇచ్చిన పరిస్థితి. ఆ సినిమా దెబ్బకు ఎలాగైనా హిట్ సినిమా తీయాలన్న కసితో 3 ఏళ్లు గ్యాప్ తీసుకుని మరీ ఓ మంచి కథను రెడీ చేసుకున్నాడు. ఏఎం రత్నం గారి రెండో కొడుకు రవికృష్ణ అప్పటికే 7G Brindavana colony అనే సినిమాతో హిట్ కొట్టి మంచి ఫామ్లో ఉండటంతో తమ్ముడినే హీరోగా పెట్టి మరో సినిమా తీసేందుకు jyothi krishna ready అయిపోయాడు. 2006 సంవత్సరంలో అన్నాదమ్ముళ్ల కాంబినేషన్లో అన్న దర్శకత్వం వేస్తే తమ్ముడు హీరోగా నటించేలా, తండ్రి నిర్మాతగా మారి డబ్బులు పెట్టేలా కేడీ అనే సినిమాను తెరకెక్కించారు. కాకపోతే దాన్ని కేవలం తమిళ్లో మాత్రమే తీశారుండోయ్. రెండో సినిమా అయినా సక్సెస్ అయిందా అంటే అది లేదు. అటు దర్శకుడిగా అన్నయ్యకు, హీరోగా తమ్ముడికి, నిర్మాతగా తండ్రికి, ముగ్గురికి కూడా చేదు అనుభవాలనే ఆ సినిమా మిగిల్చింది. ఇక ఆ తర్వాత చాన్నాళ్ల వరకు jyothi krishna గారు సినిమాల జోలికి వెళ్ళలేదు. అలా అని సినీ ఇండస్ట్రీని మాత్రం ఆయన వదలలేదు. తండ్రి తీసే సినిమాలకు పనిచేసుకుంటూ తెర వెనకే ఉంటూ సినిమాల పోకడలను గమనిస్తూ వచ్చారు.
రెండో సినిమా ఫ్లాప్ అయిన 6 ఏళ్ల తర్వాత 2012 సంవత్సరంలో మళ్ళీ ఆయన సినీ తెర మీదకు వచ్చారు. కానీ ఈసారి కేవలం దర్శకుడిగా మాత్రమే కాదుండోయ్, హీరోగా కూడా. అవును, తెలుగులో నచ్చావులే అంటూ అప్పట్లో ఓ సినిమా రిలీజ్ అయింది కదా. 2008 సంవత్సరంలో రవిబాబు దర్శకత్వంలో వచ్చిన ఆ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ కొట్టింది. అయితే ఆ సినిమాను 4 ఏళ్ల తర్వాత తమిళ్లో ఊ లలలా అనే పేరుతో రీమేక్ చేయాలని ఫిక్స్ అయ్యారు. ఆ సినిమాలో హీరోగా నటించేందుకు jyothi krishna గారికి ఛాన్స్ దక్కింది. అయితే తెలుగులో ఆ సినిమా హిట్టు కొట్టిందిలే కానీ తమిళ్లో 2012 సంవత్సరంలో ఏప్రిల్ నెలలో రిలీజ్ అయిన ఆ రీమేక్ సినిమా మాత్రం డిజాస్టర్ అయి కూర్చుంది. ఆ తర్వాత కూడా 2017 సంవత్సరంలో ఆక్సిజన్ అంటూ గోపీచంద్ హీరోగా ఓ సినిమాను ప్రారంభించారు. నిజానికి 3 ఏళ్ల క్రితమే ఈ సినిమాను స్టార్ట్ చేసినా ఆర్థిక కారణాల వల్ల కావచ్చు, గోపీచంద్కు ఉన్న బిజీ షెడ్యూల్ వల్ల కావచ్చు, మొత్తానికైతే 3 ఏళ్ల పాటు ఈ ప్రాజెక్టు డిలే అవుతూ వచ్చింది. కొన్ని అవరోధాలను దాటుకుని ఈ సినిమా ఎట్టకేలకు రిలీజ్ అయినా మొదటి షో నుంచే డిజాస్టర్ టాక్ను తెచ్చుకుంది. విడుదలకు ముందు నుంచి కూడా ఈ సినిమాపై ఏమాత్రం అంచనాలు లేకపోవడంతో అది వచ్చిపోయినట్టు కూడా సినీ ప్రేక్షకులకు పెద్దగా తెలియలేదు. ఇక ఆ తర్వాత కూడా సినిమాలకు కాస్త గ్యాప్ ఇచ్చిన jyothi krishna మళ్లీ 5 ఏళ్ల తర్వాత వరుస సినిమాలతో ఫుల్ ఫామ్లో ఉన్న కిరణ్ అబ్బవరంతో జతకట్టాడు. రూల్స్ రంజన్ అంటూ ఓ సినిమాను తెరకెక్కించాడు. తానే స్వయంగా కథను రాసుకుని మరి దర్శకత్వం వహించాడు. తండ్రి కూడా నిర్మాతగా మారాడు. తన పేరులో బలం లేదని భావించాడో ఏమో కానీ ఈ సినిమా కోసం పేరు బలం కోసం తన పేరును రత్నం కృష్ణగా మార్చుకున్నాడు. అయినా సరే రూల్స్ రంజన్ సినిమా అటు కిరణ్ అబ్బవరానికే కాదు, ఇటు jyothi krishna గారి సినీ కెరీర్కి కూడా ఏమాత్రం ఉపయోగపడకుండా పోయింది. ఇలా వరుసగా 5 సినిమాలు తీసినా అందులో ఓ సినిమాలో హీరోగా నటించినా సరే సినీ కెరీర్లో ఏమాత్రం మెరుగుదల లేకుండా ఉన్న తరుణంలో అనుకోకుండా ఓ ప్రాజెక్ట్ను టేకప్ చేయాల్సి వచ్చింది. అదే hari hara veeramallu సినిమా. కారణాలు ఏంటన్న విషయాన్ని పక్కన పెడితే క్రిష్ గారు ఈ సినిమా ప్రాజెక్ట్ నుంచి తప్పుకోవడంతో ఏఎం రత్నం గారికి ఏం చేయాలో పాలుపోలేదు. మరో దర్శకుడిని పెట్టుకుందామంటే ఆర్థిక కష్టాలు మరింత పెరుగుతాయని భావించారేమో కానీ ఆల్రెడీ 5 సినిమాలకు దర్శకత్వం చేసిన అనుభవం ఉన్న jyothi krishnaపై ఆయన చూపు పడింది. కొడుకు కనుక ఈ సినిమా బాధ్యతను టేకప్ చేస్తే ఆర్థికంగా కాస్త వెసులుబాటు అవుతుందని భావించారు. అలా దర్శకుడు jyothi krishnaను ఒప్పించారు. పవన్కు చెప్పి నచ్చ చెప్పారు. ఇప్పటికే తన వల్ల ఆర్థికంగా బాగా నష్టపోయిన ఏఎం రత్నం గారి అభిప్రాయాన్ని కూడా pawan kalyan గారు గౌరవించారు. అలా ఈ సినిమా jyothi krishna గారి చేతుల్లోకి వచ్చిందనమాట. ఈ సినిమాలో సెకండ్ పార్ట్ను చూసి jyothi krishna గారిని ట్రోల్ చేస్తున్నారు. కానీ నిజానికి ఆయన మాత్రం ఏం చేయగలరు చెప్పండి. pawan kalyan గారు పట్టుమని ఓ నెల 2 నెలల్లో టైం ఇచ్చి ఉంటే రియల్ లొకేషన్లోనే ఈ సినిమాను షూట్ చేసి ఉండేవారేమో. కానీ పవన్ గారు అంత టైంను దర్శకుడికి ఇవ్వలేకపోయారు. కనీసం 3 నెలల పాటు షూట్ చేయాల్సిన సీన్లను 3 వారాల్లోనే ముగించేయాల్సిన పరిస్థితి. అవతల ఓటీటీ సంస్థల నుంచి రిలీజ్ డేట్ విషయంలో వస్తున్న ఒత్తిడి, మరోవైపు సినిమాను వెంటాడుతున్న ఆర్థిక కష్టాలు, లిమిటెడ్ బడ్జెట్, ఇన్ని ఒత్తిళ్ల మధ్య ఆయన నలిగిపోయారు. అందుకే సెకండ్ హాఫ్ అవుట్పుట్ ఎలా వచ్చిందన్నది పచ్చి నిజం. jyothi krishna గారికి కనుక కాస్త టైం ఇచ్చి ఉంటే, ఫ్రీడమ్ ఇచ్చి ఉంటే పరిస్థితి ఎలా ఉండేదే ఏమో.
అయినప్పటికీ ఇప్పటికీ మించిపోయిందేమీ లేదు కదా. ఏ విషయాలు అయితే ట్రోలింగ్ జరుగుతుందో ఆ సీన్లను మెరుగుపరిచే పనిలో పడ్డారు. ఫస్ట్ పార్ట్ విషయంలో వచ్చిన ఫీడ్బ్యాక్ను పరిగణలోకి తీసుకుని సెకండ్ పార్ట్ను ఇంకా అద్భుతంగా తెరకెక్కిస్తామంటూ pawan kalyan గారు చెబుతున్నారు. చూడాలి మరి ఈ సినిమాకు సెకండ్ పార్ట్ను ఎప్పుడు స్టార్ట్ చేస్తారు, అసలు ఈ సినిమాకు సెకండ్ పార్ట్ వస్తుందో రాదో అన్నది. ఇదండి హరిహర వీరమల్లు సినిమాకు దర్శకుడు గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.